హాయ్ వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఏంటి ఈ ప్యాకెట్లు పంచడం, ఏంటి హడావుడి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవాళ మా మావయ్య గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా మేమైతే ఇవాళ ఎర్లీ మార్నింగ్ లేచి మా మామయ్య గారి ఫోటోకి పువ్వులు అవన్నీ పెట్టేసి మా బావగారు వాళ్ళు, మా హస్బెండ్ అందరు కలిసి మా మావయ్యని మనస్ఫూర్తిగా తన ఆత్మ శాంతించాలని ప్రార్థించాము. అలాగే పిల్లలతో కూడా చేయించాము. ఎందుకంటే పిల్లలకు కూడా తెలియచేయాలి, పెద్దవాళ్ళకి ఇలా చేయాలి, చనిపోయిన వాళ్ళకి ఇలా ప్రతి సంవత్సరం తలుచుకొని వాళ్ళకి బట్టలు పెట్టుకొని, ఇంకా అలాగే వాళ్ళకి ఇష్టమైన ఆహారం వండి అలా పెట్టడం వల్ల పైనుండి వాళ్ళు మనశ్శాంతిగా ఉంటారు, వాళ్ళ ఆత్మ కూడా శాంతిస్తుంది. అలాగే ఒక చిన్న కార్యక్రమం చేద్దాం అనిపించి మాకు దగ్గరలో ఉన్న వృద్ధుల ఆశ్రమం ఉందండి. సో అక్కడ వయసు మీద పడిన పెద్దవాళ్ళు అయితే ఒక పది మంది వరకు ఉన్నారు. వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అల్పాహారము ఇచ్చాము. అలాగే అల్పాహారంతో పాటు వాళ్ళకి ఏమైనా కావాలేమో అని అడిగితే వాళ్ళు కొన్ని సరుకులు అయితే మాకు లేవండి అని చెప్పారు. సో వాళ్ళు అడిగిన సరుకుల వరకు అయితే తెప్పించి మా పిల్లలతో ఇప్పించడం జరిగిందండి. అన్ని దానాల్లో కల్లా అన్నదానమే గొప్పది. ఎందుకంటే ఏది ఇచ్చినా తక్కువే, అది అన్నం అయితే మాత్రమే కడుపు నిండా తిని వాళ్ళు చెప్పే బాధలు వింటుంటే చాలా బాధ అనిపించిందండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన, కొంతమంది పిల్లలు వదిలేసి, కొంతమంది ఏమో ఎవరు అండదండ లేక అలా ఒక దగ్గర ఉండి వాళ్ళే వండుకుంటూ ఉన్నారు. సో ఎవరైనా ఓపికగా ఉండి వంట చేయగలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళకి వచ్చి వండి పెట్టి వాళ్ళతో పాటే అక్కడ కూడా అక్కడే ఉండి కూడా ఉండొచ్చు. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే మాకు కాంటాక్ట్ అవ్వండి. సో మార్నింగ్ అయితే ఇలా చేసాము. అలాగే మధ్యాహ్నం కూడా మేము ఏం చేసామంటే, కొంతమంది రోడ్డు మీద పేదవాళ్ళు అలాగే ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఫుడ్ ఇద్దాం అనిపించి ఒక నూట యాభై మందికి అయితే ఫుడ్ ప్రిపేర్ చేయించడం జరిగింది. దగ్గరే ఉండి మా వారు మా అత్తయ్య అన్నీ చూసుకొని దగ్గరే ఉండి వంట చేయించారండి. బిర్యానీ ఇంకా సాంబారు, పెరుగు చట్నీ ఇవన్నీ చేయించి ఇవ్వాలంటే ఇబ్బంది కదా, సో అందుకని సపరేట్ సపరేట్గా ఒక్కొక్కటి ప్యాకింగ్ చేయించడం అయితే జరిగింది. అన్నీ దగ్గరే ఉండి చూయించుకున్నారు. సో ప్యాకింగ్ చూడండి ఇలా చేశారు, అంతా హైజెనిక్గా చేయించారు. దగ్గరే ఉండి ఆర్డర్ ఇచ్చాం కదా అని పక్కకి వెళ్ళిపోకుండా అంతా చూసుకొని మంచిగా చేశారా, మంచిగా ప్యాకింగ్ చేశారా లేదా అని చూసుకొని ఇవ్వడం జరిగింది. సో ఇంకా ఎలా డిస్ట్రిబ్యూట్ చేద్దామా అనుకొని సో అందరం కొన్ని కొన్ని తీసుకొని ఎవరికి దా ఎవరికి కనిపించిన వాళ్ళకి వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. సో మా అత్తమ్మకి కనిపించారు, మా అత్తమ్మ కూడా పంచడం జరిగిందండి. అలాగే మా వారు ఒకవైపు వెళ్ళారు, మా బావగారు వాళ్ళు అలా ఎవరికి కనిపించిన వాళ్ళకి వాళ్ళకైతే పంచడం జరిగిందండి.
మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేశారైతే కమెంట్ చేయండి. అలాగే మనం బర్త్డేలకి కేక్ కట్ చేసుకోవడం అది ఇది హడావుడి చేసే దానికన్నా ఆ రోజు ఒక నలుగురికైనా మనం అన్నం పెట్టగలిగితే ఆ తృప్తి చాలా హ్యాపీగా ఉండిద్దండి. ఎందుకంటే మేము అనుభవించి చెప్తున్నాము. ఆ ఫుడ్ ఇచ్చేటప్పుడు వాళ్ళ కలిగిన ఆనందం, వాళ్ళు చెప్పే మాటలు, అయ్యా అయ్యా ఈ పూటకి మాకు ఫుడ్ దొరికింది అని అటువంటి మాటలు వింటుంటే కడుపు తరుక్కుపోతుంది. సో రోజు పెట్టలేకపోయినా కనీసం అప్పుడప్పుడైనా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మన పిల్లలకు కూడా అలవాటయ్యి వాళ్ళు కూడా పెద్దయిన తర్వాత ఇలాగే సహాయం చేయాలనే అనుభూతి, సహాయం చేయాలి అనే ఆలోచన వాళ్ళకు కూడా వస్తుంది. సో మేమైతే చాలామందికి ఆల్మోస్ట్ అందరికీ పంచాము. త్రీ వరకు పంచడం జరిగింది. కొన్ని మా పిల్లలతో ఇప్పించడం అయితే జరిగింది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసి ఉంటే కమెంట్ చేయండి. Thank you for watching my video అండి.